ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు నమ్మిన బంటుగా రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్ కు మంచి పేరుంది. tdp లో ఆయన మాటకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తారు చంద్రబాబు. ఎవరైనా నాయకులు పార్టీలో అసంతృప్తితో ఉంటే వారిని బుజ్జగించడానికి దూతగా సీఎం రమేష్ ను పంపిస్తారు చంద్రబాబు. అయితే రాను రాను సీఎం రమేష్ మాటలను చంద్రబాబు అసలు పట్టించుకోవడం లేదని తెలుస్తోంది. చంద్రబాబు దగ్గర ఆయన ప్రయారిటీ రోజురోజుకు తగ్గుతూ వస్తుందనే వార్తలు వినిపిస్తున్నాయి. గత ఎన్నికలకు ముందు రాయలసీమలో సీఎం రమేష్ చెప్పిన వారికి చంద్రబాబు టికెట్ ఇచ్చేవారు. tdp అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయనకు చంద్రబాబు ప్రయారిటీ ఇచ్చారు. అయితే ప్రస్తుతం సీఎం రమేష్ తీరులో ఆయనకు చంద్రబాబు ప్రయారిటీ తగ్గిస్తున్నారని తెలుస్తోంది. కేంద్ర మంత్రి సుజనా చౌదరితో గొడవలు, జిల్లా నేతలతో గొడవల వల్ల సీఎం రమేష్ ను పక్కన పెట్టాలనే నిర్ణయానికి చంద్రబాబు వచ్చారని తెలుస్తోంది. తాజాగా ఏపీలో అన్ని జిల్లాలకు చంద్రబాబు అధ్యక్షులను ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే కడప జిల్లా అధ్యక్షునిగా ఉన్న శ్రీనివాసరెడ్డిని తొలగించారని tdp అధిష్టానాన్ని కోరారు రమేష్. ఆయనను తప్పించి కొత్త వారికి స్థానం కల్పించాలని చంద్రబాబుకు విజ్ఞప్తి చేశారు. అయితే చంద్రబాబు మాత్రం రమేష్ మాటను పక్కన పెట్టి శ్రీనివాసరెడ్డినే తిరిగి మరోసారి కడప జిల్లా అధ్యక్షుడిగా ఎంపిక చేశారు. దీంతో షాక్కు గురయ్యారు సీఎం రమేష్. కడప జిల్లాలో శ్రీనివాసులరెడ్డి రమేష్ మాటలను లెక్క చేయడం లేదట. దీంతో ఆయన్ను తప్పించడానికి రమేష్ వేసిన ప్లాన్ ఫ్లాప్ అయిందని జిల్లా పాలిటిక్స్ లో ప్రచారం జరుగుతోంది. సీఎం రమేష్ తీరుపై అసంతృప్తిగా ఉన్న చంద్రబాబు ఆయన్ను పక్కన పెట్టాలని నిర్ణయానికి వచ్చినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.